Hello farmers, welcome back to our channel Koti Mee Seva. So ఇవాళ వీడియోలో మనం PM Kisan eighteenth installment యొక్క డేట్ రిలీజ్ కావడమే జరిగింది. ఆ డేట్ ఏంటి అండ్ ఎయిటీన్త్ ఇన్స్టాల్మెంట్కి మీరు ఎలిజిబుల్ కావాలి, ఎయిటీన్త్ ఇన్స్టాల్మెంట్ పేమెంట్ మీకు దక్కాలి అంటే మీకు ఏం డాక్యుమెంట్స్ కావాలి అండ్ మీ ఆ స్టేటస్ అనేది ఎలా ఉండాలో తెలుసుకుందాం. అండ్ దానికంటే ముందు ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో జాయిన్ అవ్వండి. దాని ద్వారా మనం ఎర్లీగా పెట్టే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇక విషయంలో కనుక వెళ్ళినట్లయితే దేశవ్యాప్తంగా రైతులకు ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. రైతులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పద్దెనిమిదో విడత పిఎం కిసాన్కి సంబంధించిన ఒక కీలక అప్డేట్ రావడం అయితే జరిగింది. పిఎం కిసాన్ పద్దెనిమిదో విడత విడుదల తేదీని కేంద్రం ప్రకటించడం అయితే జరిగిందనమాట. ప్రతి ఏటా పంట సహాయం కింద కేంద్ర ప్రభుత్వం మూడు విడతల్లో పిఎం కిసాన్ నిధులను విడుదల చేస్తున్న విషయం మనందరికీ కూడా తెలిసిందే. ఆల్రెడీ ఇప్పటికే పదిహేడు విడతలుగా అమౌంట్ చెల్లించిన విషయం కూడా మనందరికీ కూడా తెలిసిందే. అయితే తాజాగా పద్దెనిమిదో విడతకు సంబంధించిన నిధుల విడుదలకు ఒక ముహూర్తాన్ని ఖరారు చేసినట్టుగా మనకు తెలుస్తుంది అనమాట. ప్రధాని మోడీ మూడవసారి అధికారంలోకి రాగానే మొదటి సంతకం పిఎం కిసాన్ నిధుల దస్త్రంపైనే సంతకం చేసినట్లు విషయం కూడా మనందరికీ కూడా తెలిసిందే. అయితే అధికారిక వెబ్సైట్ ద్వారా వెలువడిన సమాచారం ప్రకారం అక్టోబర్ ఐదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగున పిఎం కిసాన్ యొక్క నిధులైతే రైతుల ఖాతాల్లోకి జమ పడుతున్నట్లుగా మనకు సమాచారం అయితే అందింది. ఇందుకు సంబంధించిన అధికారిక ప్రకటన కూడా మనకి అఫీషియల్ వెబ్సైట్ అయిన పిఎం కిసాన్ డాట్ ఇన్ అనే దాంట్లోనే మనకి ఇప్పుడు చూసుకోవచ్చు మీరు. దేశవ్యాప్తంగా సుమారు ఎనిమిది కోట్ల మంది రైతుల ఖాతాలో కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయల చొప్పున నిధులను అయితే జమ చేస్తుంది. అయితే ఈ కేవైసీ ఏవైతే ఈ కేవైసీ ఉందో ఈ కేవైసీ పూర్తయిన వారికి మాత్రమే ఈసారి కూడా అవకాశం అయితే కల్పించిందనమాట. ఒకవేళ మీరు గతంలో ఎప్పుడైనా సరే ఈ కేవైసీ చేసుంటే ఓకే, బట్ చేసుకోకుండా ఇప్పటికీ ఉన్నట్లయితే మీ దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాల్లోకి లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అతి త్వరగా అయితే కేవైసీ చేసుకోండి. ఎందుకంటే కేవైసీ అయిన వాళ్ళకి మాత్రమే ఈసారి డబ్బులు పడడం అయితే జరుగుతుంది. పిఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లో కూడా చేసుకోవచ్చు ఓటీపీ బేస్డ్, కానీ అది త్వరగా అవ్వడం లేదనమాట. సో బయోమెట్రిక్ ద్వారా మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి చేయండి, అప్పుడు మాత్రమే కంప్లీట్గా అవుతుంది. వాళ్ళు ఖచ్చితంగా చెప్పడం అయితే జరిగింది, ఎవరైతే రైతులు కేవైసీ కంప్లీట్ చేసి ఉంటారో వారి ఖాతాలో మాత్రమే ఈ డబ్బు జమ అవుతుందని చెప్పేసి వాళ్ళు ఖచ్చితంగా చెప్పడమే జరిగింది. మరి ఎవరైనా ఇంతవరకు కేవైసీ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే ఈ కేవైసీ అయితే చెక్ చేసుకోండి. పద్దెనిమిదో ఇన్స్టాల్మెంటు మీ ఖాతాలో అయితే జమ పడడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరికొన్ని అప్డేట్స్ మీరు పొందాలి తరచుగా అంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. దానితో పాటుగా డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అయితే అయిపోండి.